ఒకసారి
అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులైన IT శాఖ మాచులు నారా లోకేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మంగళగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ శక్తికి మించిన సేవా కార్యక్రమాలు చేపట్టడం ఎంతో సంతోషకరంగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఏవేవి ఒక్కొక్కళ్ళు విద్యార్థులకి పుస్తకాలు ఇవ్వడం కానీ, అన్నదానం చేయడం కానీ, అదేవిధంగా బ్లడ్ డొనేట్ చేయడం కానీ, అదేవిధంగా వాళ్ళకి శక్తికి మించిన సేవా కార్యక్రమాలు చేపట్టడం చూస్తుంటే మన మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా లోకేష్ గారిని మనసులో పెట్టుకొని ఆయనకి మంచి జరగాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడం ఎంతో సంతోషకరంగా ఉంది. రాబో రోజుల్లో కూడా మంగళగిరి నియోజకవర్గ ప్రజలందరూ ఆయనకి అండగా ఉండి ఆయనకి ప్రతి ఒక్కళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఇలానే 100 పుట్టినరోజులు చేసుకోవాలని చెప్పేసి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి బ్లడ్ ఇస్తున్న దాతలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని అనేక సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ క్యాంప్లో యువత ఎంతోమంది ముందుకొచ్చి బ్లడ్ అందించడం జరుగుతుంది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ పేద ప్రజలకు అండగా నిలుస్తుంది. కరోనా లాంటి కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలందరినీ ఆదుకుంది ఎన్టీఆర్ ట్రస్ట్. అలాగే నారా లోకేష్ బాబు మంగళగిరి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలతో అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రజలకు సేవను అందించి ప్రజల అభివృద్ధి పదంలో ముందుకెళ్ళటానికి ఆయన ముందంజలో ఉన్నారు. రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూసే విధంగా ఆయన మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకునే విధంగా ఈ రోజున ఆయన చేస్తున్న సేవా కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, ప్రజలందరూ కూడా సంతోషపడే స్థాయికి ఎదిగింది. అలాగే రానున్న రోజుల్లో మంగళగిరిని మోడల్ హబ్గా, IT హబ్గా తీర్చిదిద్దడానికి ఈ రోజున ఆయన అమెరికా ప్రయాణం చేసి అక్కడ ఎన్నో పరిశ్రమలు తీసుకురావడానికి, IT కంపెనీలు తీసుకురావడానికి తమ శాయశక్తుల తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కష్టపడతా ఉన్నారు. పేద ప్రజల కోసం అధికారంలోనికి వచ్చిన దగ్గర నుంచి కూడా విశ్రమించకుండా కష్టపడుతున్నారు. పేద ప్రజల అభ్యున్నతి కొరకు వాళ్ళు ఎప్పుడూ నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి. ప్రజల కోసం సేవ చేస్తూ రాజకీయంగా ఇంకా ఎన్నో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్, జై లోకేష్, జై జై లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి.
నా పేరు తోట శ్రీనుబాబు, నవులూరు గ్రామం తెలుగు యువత అధ్యక్షుడిని. ఈరోజు నారా లోకేష్ గారి జన్మదిన దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఎన్టీఆర్ టెస్ట్ రక్తదానం పెడతాం. దాంట్లో మా నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనటం, మేము రక్తదానం చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం అందరూ చేయాలని ఆ ఎన్టీఆర్ సృష్టితో ఆ భువనేశ్వర్ గారు ఇట్లా కార్యక్రమం పెడతాం మాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలుగా అందరూ యువత ఇక్కడికి అందరు యువత నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనటం మాకు చాలా సంతోషంగా ఉంది. రక్తదానం చేయాలని అందరూ కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. మన ఎమ్మెల్యే గారు, IT శాఖ మినిస్టర్ నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం పెట్టడం జరిగింది. దాంట్లో నేను బ్లడ్ వేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి బ్లడ్ క్యాంపులో నేను గత 1995 నుంచి ఇప్పుడు దాకా దాదాపు ఒక 20-25 సార్లు మన ఎన్టీఆర్ ట్రస్ట్కి బ్లడ్ దానం చేయడం జరిగింది. నాకు ప్రతిసారి చేసినప్పుడు కూడా మంచి ఉత్సాహంతో మన పార్టీకి ఉపయోగపడుతున్నాం, మన బ్లడ్ ఇంకొకరికి ఉపయోగపడుతుందనే సంతోషంతో ఉంది. ఈసారి కార్యక్రమం ఏంటంటే మా ఎమ్మెల్యే గారి కార్యక్రమానికి మా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది మేడం. Thank you sir.